చైనాలో కల్లోలం సృష్టిస్తున్న కొత్త వైరస్ HMPV. ఈ వైరస్ చైనాలో అత్యంత వేగంగా వ్యాప్తి చెందుతూ ప్రజలను ఆందోళనకు గురిచేస్తుంది. ఇప్పుడు ఈ వైరస్ భారత్ను కలవరపెడుతుంది. హ్యూమన్ మెటానిమో వైరస్ భారత్కు పాకింది. బెంగళూరులో 8 నెలల వయసున్న ఓ చిన్నారికి ఈ HMPV వైరస్ సోకినట్లు వ్యాధి నిర్ధారణ పరీక్షల్లో తేలింది. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma pneumonia, COVID-19 వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటి వరకు చైనాలోనే ఎక్కువగా కనిపించిన ఈ HMPV వైరస్ కేసులు మలేషియాలోనూ విపరీతంగా వ్యాప్తి చెందుతున్నాయి. దీంతో మళ్లీ కరోనా తరహా పరిస్థితి వస్తుందేమో అన్న ఆందోళన ప్రపంచవ్యాప్తంగా నెలకొంది. చైనాలో HMPV కలకలం సృష్టిస్తుందనే వార్తల నేపథ్యంలో తెలంగాణ సర్కార్ అప్రమత్తమైంది. చైనాలో HMPV వైరస్ వ్యాప్తికి సంబంధించిన వార్తలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు జారీ చేసింది. ఇప్పటివరకు తెలంగాణలో HMPV వైరస్ కేసులేమీ నమోదు కాలేదని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు Telangana public health and family welfare director Ravindra Naik ఒక ప్రకటన విడుదల చేశారు. వివిధ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్లాట్ఫామ్లలో చైనాలో HMPV వ్యాప్తి గురించి వార్తలు ఉన్నాయి. DGHS, NCDC director, కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ GOI జనవరి 3న విడుదల చేసిన ప్రకటనలో HMPV అనేది ఇతర శ్వాసకోశ వైరస్ లాగా ఉంటుందని, ఇది శీతాకాలంలో సాధారణ జలుబు, ఫ్లూ వంటి లక్షణాలను కలిగిస్తుందని పేర్కొన్నారు. ఇప్పటివరకు తెలంగాణలో HMPV వైరస్ కేసులేమీ నమోదు కాలేదు. రాష్ట్రంలో ప్రబలంగా ఉన్న శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల డేటాను ఆరోగ్య శాఖ విశ్లేషించింది. 2023తో పోల్చితే 2024 డిసెంబర్లో గణనీయమైన పెరుగుదల లేదు. ముందు జాగ్రత్త చర్యలో భాగంగా శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల నుంచి సురక్షితమైన రక్షణగా కొన్ని చేయాల్సినవి, చేయకూడనివి పాటించాలని ఆరోగ్య శాఖ పౌరులను కోరుతుంది. చైనాలోని HMPV నివేదికలకు సంబంధించి ప్రస్తుతానికి ఎలాంటి ఆందోళన అవసరం లేదని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో పరిస్థితిని నిశితంగా పరీక్షిస్తుందని తెలిపారు. ఈ వైరస్ లక్షణాలు దగ్గు, జలుబు, జ్వరం రావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడం, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం వంటివిగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ వైరస్కు కోవిడ్కి ఉన్నట్లు వ్యాక్సిన్లు అయితే అందుబాటులో లేవు. కానీ జ్వరానికి, దగ్గుకి వాడే టాబ్లెట్లు వాడితే సరిపోతుందని డాక్టర్ ఎంఎంఎస్ ముఖర్జీ తెలిపారు. అలాగే HMPV వైరస్ వ్యాప్తి చాలా నిదానంగా ఉంటుందని, మరణాల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుందని తెలిపారు. ఇది చిన్నపిల్లల్లోనే ఎక్కువగా వస్తుందని, అలాగే ఈ వైరస్ ఒక్కసారి వస్తే ఇంకోసారి వచ్చే అవకాశం లేదని కూడా ఆయన తేల్చి చెప్పారు. ఈ వైరస్ను 2001లోనే గుర్తించారని, ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా ఈ వైరస్ గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. పెద్దగా భయపడకుండా డాక్టర్లు, ప్రభుత్వం ఇచ్చిన సలహాలు పాటిస్తే సరిపోతుందని అన్నారు.